హలో అండి అందరికీ, welcome to Savitha's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మొక్కజొన్న గారెలు. ఈ గారెలకు పెద్ద ప్రాసెస్ ఏముండదండి. అదే మనం మినపగారెలు చేసిన, బొబ్బరి గారెలు చేసిన పప్పు నానబెట్టుకోవడం పెద్ద ప్రాసెస్ ఉంటుంది. ఇవైతే ఈజీగా చేసేయచ్చు. చాలా టేస్టీగా, క్రిస్పీగా, సూపర్గా ఉంటాయి. నేను చెప్పే ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. ముందుగా నేను ఇలా ఒక 3 పచ్చి మొక్కజొన్న కంకులను తీసుకున్నాను. ఈ కంకులో నుండి గింజలను సపరేట్ చేసుకొని పెట్టుకుందాం. ఇలా గింజలను తీసి పెట్టుకున్నాను. ఈ 3 కంకులతోనే చాలా గారెలు అవుతాయి. ఈ గింజలని మిక్సీ జార్లోకి తీసుకుందాం. ఆ తర్వాత ఒక 4 పచ్చిమిర్చిని వేసుకుంటున్నాను. మీరు కారం కనుక యాడ్ చేసుకోవడం ఇష్టం లేకపోతే ఇంకొక 4 యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఒక 5 నుండి 6 వెల్లుల్లి రెబ్బలని, కొద్దిగా జీలకర్రని వేసుకొని ఇలా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. మరి మెత్తగా కాకుండా మరి గింజలుగా కాకుండా ఇలా పట్టుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకుందాం. దీంట్లోకి మనం కొద్దిగా స్ప్రింగ్ ఆనియన్స్ ఉన్నాయి నా దగ్గర, అవి తీసుకున్నాను. అలాగే ఉల్లిపాయ చిన్నది, కొద్దిగా కొత్తిమీర, కొంచెం కరివేపాకు, అలాగే కొద్దిగా పుదీనాను కూడా తీసుకొని ఈ పిండిలోకి యాడ్ చేసుకుంటున్నాను. దీనిలోకి కొద్దిగా ఒక హాఫ్ టీ స్పూన్ దాకా సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత కొద్దిగా ఒక హాఫ్ టీ స్పూన్ దాకా కారాన్ని కూడా యాడ్ చేసుకున్నాను. అలాగే దీనిలోకి నేనైతే స్పెషల్గా నువ్వులను యాడ్ చేసుకుంటాను. ఇవి గారెలు తింటున్నప్పుడు మధ్య మధ్యలో తగులుతూ చాలా కమ్మగా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి, ఇలా చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే నువ్వులు అనేవి హెల్త్కి చాలా మంచివి. అప్పుడప్పుడు దేంట్లోనైనా యూజ్ చేయండి. ఇలా బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఆ తర్వాత కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఇలా ఒక కవర్ పైన నేను చూపిస్తున్న విధంగా చాలా పల్చగా ఒత్తుకోవాలి. అన్ని గారెల్లా కాకుండా ఈ మొక్కజొన్న గారెలని పల్చగా ఒత్తుకుంటేనే టేస్టీగా, క్రిస్పీగా ఉంటాయి. మీడియంగా హీట్ అయిన ఆయిల్లో మాత్రమే వేసుకొని వేయించుకోవాలి. బాగా హీట్ అయిన ఆయిల్లో వేసుకుంటే మాడిపోతాయి. ఇలా అన్నిటినీ కవర్ పైన ఒత్తుకొని పల్చగా ఒత్తుకొని వేసుకొని కాల్చుకోవాలి. ఈ గారెలని తెలంగాణలో స్పెషల్గా చేసుకుంటారు. చికెన్ కాంబినేషన్లో మాత్రం సూపర్గా ఉంటాయి. ఎప్పుడైనా ట్రై చేయండి. సీజన్లో మాత్రమే పచ్చి కంకులు దొరుకుతాయి కాబట్టి ఈ మొక్కజొన్న కంకులు దొరికినప్పుడు ఇలా చేసుకొని తినండి, చాలా చాలా బాగుంటాయి. ఇలా అన్నిటినీ వేసుకుంటూ ఆయిల్లో దోరగా వేయించుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఇలా తీసుకోవాలి. చూసారా ఎంత చక్కగా వేగిపోయాయో. ఇలా చేసుకోవడమే.
నచ్చాయా? మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.